హలో హాయ్ అండి, welcome to my channel Hasini vlogs అండి. ఇది వచ్చేసి పిల్లలు హాలిడేస్ అని చెప్పాను కదండి, ఇంటి దగ్గర ఉన్నప్పుడు వీడియో అండి. ఇంకా మార్నింగ్ కాసేపు అయితే చదివిచ్చేసి బయట అయితే ఆడిపిస్తున్నాను. ఇంకా మిగతా ఇక్కడ అన్ని స్కూల్స్ ఉన్నాయండి, ఓన్లీ ఈ స్కూల్స్కి మాత్రమే లేవు. ఇక్కడ ఏదో జాతర అంట, అందుకనేసి ఇచ్చారు. సంక్రాంతి తర్వాత ఇస్తారండి ఇది, ఈ హాలిడేస్ అనేవి. ఇంకా పొద్దున్న వాళ్ళకి టైం పాస్ కాలేదు కదండి. ఇంకా టీవీ డిష్ కనెక్షన్ కూడా లేదండి, ఇంకా నెట్ కూడా నా దగ్గర లేదు. వాళ్ళ డాడీ ఉంటే చూస్తూ ఉంటారనేసి వీళ్ళనైతే గేమ్స్ మీద డైవర్ట్ చేయాలి, ఎక్కువ మైండ్ సెట్ అంతా టీవీ పై ఉండకూడదు, సెల్ పై ఉండకూడదు అనేసి టీవీ డిష్ కూడా వేయడండి. ఎప్పుడో నేను బోర్ కొడుతున్నా అన్నప్పుడు మాత్రమే నాకైతే వేస్తాడు. ఇప్పుడు మా అన్న అలా ఎవరో ఒకరు ఉంటారు కాబట్టి నాకైతే ఇంకా సెల్లో మొబైల్లోనే చూసుకుంటాను ఏమన్నా. ఇంకా టీవీ నేను కూడా పెద్దగా చూడను. ఒకవేళ టీవీ కావాలన్నా కూడా నేను ఓన్లీ టూ ఛానల్స్ అయితే వేసుకుంటానండి. ఓన్లీ సీరియల్స్ వస్తాయి కదా, మా టీవీ జీ తెలుగు రెండు ఛానల్స్ అయితే వేసుకుంటాను. ఆ రెండింటికి మాత్రమే చూస్తుంటాను. ఇంకా మిగతా సినిమాలు అవేం పెద్ద చూడను, ఎప్పుడైనా సీరియల్స్ చూస్తూ ఉంటాను అంతే. ఇంకా ఆల్మోస్ట్ సెల్లోనే చూస్తూ ఉంటాను. ఇక్కడ పొద్దునండి ఇంకా నైన్ థర్టీ టెన్కి ఆ టైంకి మా హస్బెండ్ అయితే వెళ్ళిపోయారు. హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత పిల్లలు అయితే కాసేపు ఆడుకుంటామని అడిగితే సరే బయట వదిలేసాను. అంతలో నాకు నీళ్ళు వస్తున్నాయండి, వాటర్ డైలీ వస్తాయి కదా, ఆ వాటర్ అయితే వస్తున్నాయి. ఇంకా చెట్ల కానీ నీళ్ళు అయితే పడుతున్నాను. పైపు పెట్టచ్చండి, పైపు పెట్టినా కూడా స్లోగా వస్తాయి. ఇలా బకెట్తో అయితే కొంచెం ఫాస్ట్గా వస్తాయని బకెట్తో వస్తున్నాను. పైపు పైపుతో పెడితే స్లోగా వస్తాయి, అది కూడా అక్కడే ఉండాలి కదా అనేసి ఇంకా నేను ఇలా చల్లుతూ ఉంటాను. ఇంకా పైపు కంటే అంత సైడ్ లాంగ్కి వెళ్ళాలి కదండి, నేనే వెళ్ళి చల్లాలి. ఇంకా అందుకనేసి ఇదే ఇలానే కంటిన్యూ చేస్తున్నాను. మళ్ళీ అక్కడంతా మట్టి అంతా అవుతుంది పైపుకి, మళ్ళీ పైపు కూడా వాష్ చేయాలి, అది ఎందుకులే అనేసి ఇంకా నేను వచ్చేసి ఓన్లీ బకెట్తోనే పట్టి పోస్తూ ఉంటాను. వస్తే టూ అవర్స్ త్రీ అవర్స్ అలా వస్తాయండి. లేకుంటే కనుక Sunday Sunday weekly one day మాత్రం అసలు రావండి. సండే ఒకటి తీసేసారు, ఇంతకుముందు సండే కూడా వచ్చేవి. వాటర్కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదండి, చాలా డైలీ వస్తాయి, టూ త్రీ అవర్స్ అయితే ఉంటాయి. మాకు డైలీ మార్నింగ్ వన్ ట్యాంక్ అయితే సరిపోతుంది. పై ట్యాంక్ ఉంటుంది కదా, వన్ ట్యాంక్ అయితే సరిపోతుంది. ఒకవేళ ఏదైనా బట్టలు వాషింగ్ మిషన్కి కొంచెం బెడ్షీట్స్ అవి వేస్తే టూ సార్లు మోటార్ అయితే వేస్తాము, రెండు సార్లు అయితే వేసి ట్యాంక్ ఫుల్ చేస్తాము. లేకుంటే ఒక ట్యాంక్ అయితే మాకు సరిపోతుందండి. ఇంకా ప్రజెంట్ అయితే మైసూర్లో అయితే వాటర్ ప్రాబ్లం అయితే ఏం లేదు. బెంగళూరులో ఉందని విన్నా కానీ ఇక్కడ మైసూర్లో అయితే మాకు ఎలాంటి వాటర్ ప్రాబ్లం అయితే లేదు. మాకు బోర్ కనెక్షన్ కూడా లేదండి, ఇక్కడ అయితే లేదంట, బోర్ వేసుకునే రూల్ లేదంట. ఇక్కడ చెప్పాను కదా, ఇక్కడ ఉండే ఏరియాలో ఉంటాయి కదండి లేఅవుట్స్, లేఅవుట్స్ వాళ్ళే మాకు నీళ్ళు అయితే వదులుతారు. ఇది మున్సిపల్ వాటర్ కాదండి, బోర్ వాటరే. ఎలా బోర్ వాటర్ అంటే లే లేఅవుట్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి మోటార్ వేస్తారండి ఒక వీధికి ఒకసారి, ఇంకొక వీధికి అలా.
ఎప్పుడే కానీ టూ త్రీ డేస్ అలా వదలకుండా అయితే ఇంతవరకు ఎప్పుడు లేదండి. మేము వచ్చి వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయి టూ త్రీ మంత్స్ అవుతుంది కదా, వన్ డే కూడా మాకైతే water water one day emergency ఏదైనా రాకుండా ఒక రోజు రాకుండా మరుసటి రోజున ఆ రోజు ఇంకా టూ త్రీ అవర్స్ ఎక్కువే వదులుతాడు, అంటే ఫోర్ అవర్స్ అలా అయితే వదులుతారు. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అండి, తర్వాత రోజు వీడియో. ఈ వ్లాగులో టూ వీడియోస్ అయితే కంటిన్యూ కంటిన్యూ అవుతున్నాయి. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదండి, కొంచెం వీడియో తీయడానికంటే కష్టము. ఇంకా మార్నింగ్ వచ్చేసి ఉదయాన్నే ఇంకా దీపం అయితే పెట్టేశానండి. చూడండి ఇలా సింపుల్గా అయితే దీపం అయితే పెట్టుకున్నాను. పిల్లలకు స్కూల్ లేకపోయినా మా హస్బెండ్కి అయితే ఆఫీస్ ఉంది కాబట్టి కంపల్సరీగా నేనైతే వంట అయితే చేయాలి, లేట్గా చేసుకోవాలని అయితే ఏం లేదు. ఇంక ఇలా కొన్ని బట్టలు ఉంటే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి నేనైతే దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మళ్ళీ టచ్ చేయనండి, ఇంకోసారి వదిలేసిన బట్టలు ఇంకా తర్వాత వాష్ అయిపోయిన తర్వాత మళ్ళీ పైన ఆరబెడుతూ ఉంటాను. ఇంకా ఇలా అయితే పొద్దున్నే వాళ్ళ పిల్లలు అయితే లేసారు. కాసేపు లేచి వాళ్ళైతే అదే గేమ్ కలర్ సెట్ చేసేది ఉంటుంది కదండి, అదైతే ఆడుతూ ఉన్నారు. ఇంకా వాళ్ళు ఆడుతూ కాసేపు ఉన్నారండి. ఈ వీక్లో అయితే కొంచెం చదివించాలనేసి కొంచెం టార్గెట్ అయితే పెట్టుకున్నాను, పిల్లల్ని బాగా చదివించుకోవాలనేసి. ఎందుకంటే సిలబస్ ఎక్కువ ఉంటుందని చెప్పాను కదా లాస్ట్ టైం వీడియోలో కూడా. వాళ్ళకి వర్క్ షీట్స్ ఉంటాయి, హోంవర్క్స్ నోట్స్ ఉంటాయి, సపరేట్ టెక్స్ట్ బుక్ రివిజన్ చేయాలి, లెసన్ కొంచెం వీళ్ళకి భయం అండి. కొంచెం టెక్స్ట్ బుక్ రీడింగ్లో క్వశ్చన్స్ ఇస్తారు కదా, అవి కూడా కొంచెం కష్టంగా ఉంటాయి. వీళ్ళకు ఫుల్గా ప్రాక్టీస్ అయితే చేయాలి. ఇంకా వాళ్ళైతే ట్యూషన్కి వెళ్ళిపోయారండి ఈవినింగ్. నేనైతే కాసేపు టీవీ అయితే పెట్టుకున్నాను. వాళ్ళు ట్యూషన్కి వెళ్ళినప్పుడు మాత్రమే నేను టీవీ కనెక్ట్ చేసుకునేసి నెట్ ఆన్ చేసుకొని చూసుకుంటానండి. మిగతా టైంలో అయితే నేను టీవీ అయితే పెట్టను. ఇంకా చెట్లకు కూడా మొక్కలకు కూడా నేనైతే కొంచెం ఎరువు తెచ్చి వేయాలనుకున్నానండి. ఎందుకంటే ఎరువు మనం ఎట్లా మందులేం చల్లం కాబట్టి కొంచెం ఎరువు వేసినా కొంచెం బాగుంటుందనేసి. కొంచెం మాకు దగ్గరలో పశువులు ఉన్నాయండి, ఆవులు అవి ఓన్లీ ఆవులే ఉంటాయండి. అక్కడికి వెళ్ళేసి కొంచెం వాళ్ళని అడిగే ఎరువు అయితే తెచ్చి ఈ విధంగా చెట్లకైతే అన్నిటికీ వేశాను. చూడండి ఇక్కడైతే వేశాను. ఇంకా మనం ఎలాగో ఏ మందులు వేయం కదా, ఇంకా కొంచెం ఎరువు అన్న ఉంటే వాళ్ళకి కొంచెం సతవుగా ఉంటాయి కదండి. ఎంత మనం వాటర్ వేసినా కూడా వాటికి కూడా కొంచెం సత్వ అనేది కావాలి కదండి. వాటికి కూడా శక్తి అనేది ఉండాలంటే కొంచెం ఎరువు ఏదో ఒకటి వేస్తే సరిపోతుంది కదా అనేసి వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి వాళ్ళు కూడా చూడండి ఆవులు వస్తే ఎక్కువ తింటున్నాయి అనేసి ఈ విధంగా అయితే చుట్టూ అయితే కట్టుకున్నారు. నెక్స్ట్ మా అమ్మ వస్తే కూడా అదే వే నేను కూడా వేసుకోవాలి. ఈ శారీస్ ఉండడం లేదండి, గాలికి గాలి వచ్చినప్పుడు ఉండిపో పోతున్నాయి, ఉండడం లేదు. ఏదో జస్ట్ నేను ఊరికి అలా అయితే పెట్టేస్తున్నాను. ఫ్లవర్స్ అయితే కోయలేదండి, ఫుల్గా ఉన్నాయి చూడండి. ఇంకా వాటర్ అయితే పట్టాలి. చూడండి ఫ్లవర్ చూడండి, లాస్ట్ టైం వీడియోస్ మా షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేశాను కదా ఫ్లవర్ కాసింది అనేసి, ఇదే అండి ఫ్లవరు.
ఇది నేను ఇక్కడ తెచ్చానండి నర్సరీలో. ఇది ప్యాకెట్ అయితే తెచ్చాను. ఇది చెండు మల్లె బంతి ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఆ సైడ్ బంతి ఫ్లవర్స్ ఉన్నాయి. ఈ చెట్లు ఏదో వెరైటీగా ఉన్నాయండి. పైన అయితే నేను సేమ్ అదే చెట్లేలే అనుకున్నాను. చూస్తే ఈ చెట్టుకు స్మెల్ రాలేదు, ఏం రాలేదు. ఆకులు తుంచి స్మెల్ చూస్తున్నా, అది నేను అంత గమనించలేదు. డైలీ అన్నీ ఒకేలాగా ఉన్నాయిలే అనుకున్నాను, కానీ స ప్యాకెట్లో సపరేట్ ఎందుకు వస్తాయిలే అనేసి అది వేరేగా ఉంది, ఇది వేరేగా ఉంది. సరే మొగ్గ అయితే పెడుతుంది కదా, చూద్దాం వేరే కలర్స్ ఏమైనా డిఫరెంట్గా వస్తాయేమో, ఏదైనా షో ఐటెం కిందకైనా యూజ్ చేసుకోవచ్చు కదా అనేసి నేను అలానే పెట్టాను. ఇవి నేను ఎందుకు ఇలానే ఎండబెడుతున్నా అంటే సీడ్స్ వస్తే మళ్ళీ పడుతూ ఉంటాయి కదండి, అలానే వదిలేస్తున్నాను. నెక్స్ట్ సీడ్స్ వచ్చినప్పుడు అవి మళ్ళీ అక్కడే మొలుస్తాయి కదా అనేసి నేనైతే తుంచేస్తున్నాను. ఇంకా పూలు ప్రస్తుతానికి ఉన్నాయి కదండి మనకి ఎక్కువగానే. ఇంకా ఇలానే చెట్టుకుండి బాగా కొంచెం అది బాగా పెద్దది అయిపోయిన తర్వాత చెట్టు ఇలా రాలితే బాగా మళ్ళీ మొలుస్తుంది కదా అనేసి నేనైతే కట్ చేయకుండా అలానే వదిలేసాను. ఇక్కడ వచ్చేసి ఈ చెట్టు ఇప్పటికి ఆవులు ఎన్ని టైమ్స్ తిన్నాయంటే అన్ని టైమ్స్ తిన్నాయండి. అసలు హైటే రానివ్వట్లేదు. ఇంత హైట్లోనే ఇప్పుడు నేను జస్ట్ ఒక ten days one month full growth వస్తుందండి. తర్వాత మళ్ళీ ఎప్పుడు ఆ సైడ్లోంచి ఆవులు వస్తాయో తినేస్తాయి. ఇక్కడ రోజా పూలు చూడండి, మా చెట్టుకి చిట్టి చిట్టి రోజాలు ఎన్ని ఉన్నాయో. నాకైతే ఇవైతే కట్ చేయబుద్ధి కాలేదండి, అలా అందుకే ఇలానే పెట్టాను. నార్మల్గా నేను కొన్ని కొన్ని కాసినప్పుడు ఫ్రైడే సాటర్డే ఎక్కువ యూజ్ చేసేదాన్ని, కానీ ఇప్పుడు ఈ ఫ్లవర్స్ అన్నీ ఒక్కసారి ఇలా వచ్చిన తర్వాత కట్ చేయాలనిపించలేదు, అందుకే నేను ఇలానే పెట్టాను. చూడాలి నెక్స్ట్ అన్నా కట్ చేయాలి. చూడండి వాడిపోయాయి నేను ఇలా కట్ చేయక. ఇలాంటి ఫ్లవర్స్ ఒకటి ఉన్నా చాలండి నాకు తెలిసి, ఇవే సరిపోతాయి మనకి డైలీ పూజకైతే. చూడండి ఇంకా మొగ్గలు ఎన్ని ఉన్నాయో, ఫుల్గా ఉన్నాయి చూడు చెట్టుకి. ఈ చెట్టును కూడా అండి ఇప్పటికి కూడా three times four times cut చేసాయి ఆవులు, తినేసాయి. ఇంకా ఏమంటామండి. ఇక్కడ వచ్చేసి మనుషులు అసలు రారండి, ఆవులను వదిలేస్తారు, అలానే ఉంటారు. వాళ్ళు ఎక్కడో దూరంగా ఉంటారు వాళ్ళ ఇంటి దగ్గర, వాళ్ళు ఎప్పుడో మళ్ళీ వచ్చి వెతుకులాడుకొని, అది కూడా నడుచుకుంటూ రారండి వాళ్ళు, స్కూటీలోనో బైక్లోనో వచ్చేది. జస్ట్ తిరుగుతారు, ఇంటికి వెళ్ళిపోతారు, మళ్ళీ ఒకసారి చెక్ చేస్తారు, మళ్ళీ వస్తారు, అలా చూస్తూ ఉంటారు. ఇంకా మనం ఎవరు లేనిది అది కూడా నేను కనిపెట్టలేను ఎవరు అనేసి. ఇక్కడ వచ్చేసి ఇది ఏందో అర్థం కాలేదండి, సీడా ఏదనేసి. చెట్టుకి ఇదే రోజ్ చెట్టు ఉంది కదా, దీనికైతే వచ్చింది. ఇలా సీడ్స్ అయితే ఎప్పుడు రాలే, ఫస్ట్ టైం అండి ఇది నేను చూడడము. ఇది సీడే అనుకుంటున్నాను, చూడాలి. ఇలానే వదిలేస్తున్నాను కట్ చేయకుండా. ఒకవేళ సీడ్ అయితే కనుక దానికి ఇగురు వస్తే ఒకవేళ తీసి పక్కనైనా నాటొచ్చు. ఇది ఆల్రెడీ కట్ చేసి మొక్క అనేసి నేను ఆల్రెడీ పక్కన ట్రై చేశానండి. ఒక టూ త్రీ మంత్స్ అయినా కూడా ఆ మొక్క అనేది ఒక ఆకు రెండు ఆకులు వస్తుంది, కానీ అంతకుమించి ఎక్కువ అయితే రాలేదు. ఇది కూడా రోజ్ చెట్టే అండి. దీనికి చిన్నగా ఉన్నప్పుడే ఫ్లవర్స్ బాగా కాస్తున్నాయండి. మెరూన్ రెడ్ కలర్ రోజ్ అంటే పెద్దవి ఉంటాయి కదా, అవి అదే అదండి ఆ చెట్టు. హైట్ పెరుగుతుందా కానీ మొగ్గ అయితే రాలేదు ఎందుకో. జస్ట్ హైట్ అది ముళ్ళులు ముళ్ళులు ఉన్నాయండి, హైట్ అయితే పెరిగిపోతుంది. ఇంకా నేను ఇలా మందారం చెట్టు ఉంది కదా, వీటికైతే ఇలా అల్లిచ్చాను. చూడండి ఈ మందారం చెట్టు కూడా తినేస్తున్నాయండి ఆవులు. నాకైతే ఇంట్రెస్టే పోయింది. ఇంక నెక్స్ట్ టైం మిద్దె పైన అయితే పెట్టుకుందాంలే, ఏదైనా పాట్లో వేసేసి కానీ ఏదైనా పాత బకెట్లో కానీ అనేసి.
ఆ చిన్న అరటి చెట్టు అయితే ఇక్కడ మాకు దగ్గరలో పార్క్ ఉంటే అక్కడ నర్సరీలో ఉంటే తెచ్చుకున్నాను. చిన్న మందారం పువ్వు అయితే కాసింది చూడండి. హైట్ చెట్టు పెరగడం లేదండి, వచ్చినా కూడా వెంటనే తినేస్తున్నాయి ఆవులు. ఇంకా ఇది కూడా ఒక ఫ్లవర్ అండి. ఇది yellow colour, light yellow colour అనుకుంటాను. ఇంతకుముందు వీడియో కూడా చూసింటారు. ఇక్కడ చూడండి కనకాంబరం కూడా ఈ చెట్టు అండి. ఈ చెట్టు తెచ్చి కూడా వన్ ఇయర్ పైన అవుతుంది. హైట్ పెరగడం లేదు, జస్ట్ ఆడ ఫ్లవర్స్ వస్తాయి అంతే అండి. ఇంక ఎక్స్ట్రా మొక్క అయితే రావట్లేదు. నాకు కనకాంబరాలు అంటే చాలా ఇష్టము, నేను అందుకోసమే తెచ్చుకున్నాను. ఇది సీడ్స్ కోసం తిరిగానండి. ఇక్కడ మైసూర్లో కూడా చాలా నర్సరీస్ ఉన్నాయి కానీ ఆల్మోస్ట్ అన్ని వెతికిలాను కూడా ఇలాంటివి లేవండి అసలు, ఇలాంటి ఫ్లవర్స్వి. ఇంకా ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి ఒకసారి. నేను ఎప్పుడు బుక్ చేయలేదు, ఎప్పుడు నర్సరీలో సీడ్స్ నేను ట్రై చేయలేదు. ఫస్ట్ టైం బంతిపూలు తెచ్చాను. ఫస్ట్ బాగానే వచ్చాయి, అవి ఎందుకు అంటే అన్నీ అలా అయిపోయాయి, స్పేస్ సరిగ్గా లేక. సరే నెక్స్ట్ టైం అయితే చూడాలి.